అనాక్యుపైడ్ ఎంత? 6,000.
6,000 చిల్లర ఉన్నాయి
15,600, 15,600.
మొత్తం శాంక్షన్.
కొల్లూరు
అవును సార్.
అనాక్యుపైడ్ ఉంటాయి 6,500 దాకా ఉంటాయి.
అనాక్యుపైడ్ అయినా నంబర్ చెప్పండి.
అది సార్, 881 పెండింగ్ ఉంది.
అది కాదయ్యా,
అనాక్యుపైడ్.
ఇది యాక్చువల్ ఉన్నాయి దాదాపుగా 8,000 దాకా ఉన్నాయి అనాక్యుపైడ్.
399. 881.
దాదాపుగా 8,000.
8,000 పెండింగ్ ఉంది.
అందరికీ కొల్లూరు 2 BHK ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, అందరం ఎండి హౌసింగ్ కార్పొరేషన్ ఆదేశానుసారం, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇక్కడ రావడం జరిగింది. దాదాపు 15,000 పైచిలుకు మొత్తం అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చినప్పటికీ 8,000 మంది ఇంకా రాలేదు. వీటన్నిటి కూడా ఫ్లెక్సీలు చేసి నోటీసులు పెట్టమని చెప్పాము. ఇవాళ రేపట్లో పెట్టేస్తారు. ప్రతి నెక్స్ట్ మండే కల్లా మేము వస్తాము, టీమ్స్ తోటి వస్తాము. వచ్చి ఖాళీగా ఉన్నవి. ఇప్పుడు నేను 117 బ్లాక్ నెంబర్ చూశాను, బ్లాక్ చూశాను, కింద నుంచి పైదాకా చూశాను. 176లో దాదాపు 40 మంది తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆక్యుపై చేసి లేరు. కొన్ని కొన్ని వాటిల్లో పనులు చేసుకుంటున్నారు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇమీడియట్గా వచ్చేసి మండే కల్లా మీరు వచ్చేసి రిపోర్ట్ చేయండి, అసోసియేషన్లో పాల్గొనండి. అసోసియేషన్లో పాల్గొంటే ఈ కామన్ ఫెసిలిటీస్ గురించి కూడా మేము వాటర్ సప్లై కానివ్వండి, దుకాణాలు కూడా మేము దుకాణాలు బయట పెట్టుకొని ఉన్నాం. వాళ్ళకి ఇస్తే మనకు కిరాయి వస్తుంది, మనకు మెయింటెనెన్స్ వస్తుంది, అన్ని సౌకర్యాలు అవుతాయి. మీరు ఇమీడియట్గా వచ్చి రిపోర్ట్ చేయండి. చేయకపోతే మాత్రం ఆల్రెడీ నిన్న ప్రజాపాలన అప్లికేషన్లలో 10 లక్షలులో 8.5 లక్షలు రెడీగా ఉన్నారు ఆక్యుపై చేయడానికి. మిమ్మల్ని తీసేసి వాళ్ళని పెట్టడానికి రెడీ అవుతున్నాము. ఆ ఇబ్బంది కలగకుండా చూసుకోండి. మీకు ఇచ్చి already September to September one year అయిపోయింది. 18 నెలల నుంచి మీకు ఇల్లు శాంక్షన్ ఇచ్చి అన్ని సౌకర్యాలు చేస్తే మీరు రాలేదంటే మీ తప్పు కాదు. ఇప్పుడు మా యాక్షన్ తీసుకోకపోవడం మా తప్పు అవుతుంది. మేము ఖచ్చితంగా ఎవ్రీ మండే వస్తాం, నెక్స్ట్ మండే వస్తాం. మళ్ళీ ఎట్ ఎనీ కాస్ట్ మార్చ్ 1 కల్లా అందరు ఉండాల్సిందే. లేకపోతే మాత్రం రద్దు చేయడానికి ఏం మొహమాటం పడము. ఇది గవర్నమెంట్ ఆదేశాలు. కలెక్టర్ గారి నోట్ ఫైల్ కూడా అయిపోయింది. ఆ నోటీస్ కూడా అన్నిట్లలో పెట్టేసేయండి, అన్నిట్లలో పెట్టేసేయండి. ఇది ఆషామాషిగా తీసుకోకండి దయచేసి. మీకు ఇచ్చిన శాంక్షన్ మీరు నిలబెట్టుకోండి. Thank you.
Okay sir, thank you.
Thank you.
Thank you.